ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Sri Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం మాతృభాషలోని తీయదనం ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి కూడాను ఏదో ఒక భాష తమ మాతృభాషగా ఉంటుంది. ఒక భాష కంటే ఎక్కువ భాషలు తెలిసిన వారు కూడా ఉన్నారు. ఇంగ్లీష్లో వాళ్ళని పాలీగ్లాట్స్ అంటారు. చాలా మంచి విషయం ఇది. అయితే ప్రతి ఒక్కరికి కూడా తమ మాతృభాష మీద ఒక పట్టు ఉండాలి. ఈ విషయం గురించి మీకు చెప్పే ముందు ఓ చిన్న కథ చెప్తాను. ఒక అడవిలోని కొన్ని జంతువులు ఒక మృగరాజుని తమ రాజుగా ఎన్నుకున్నాయి. ఆ సింహం వాటన్నిటికీ కూడాను చక్కటి పరిపాలన అందిస్తోంది. ఒకరోజు నక్కబావ సింహం దగ్గరికి వచ్చి, అయ్యా, నేను మంత్రిగా ఒక నిర్ణయం తీసుకున్నాను, అది మీరు అమలు పరిస్తే బాగుంటుంది అని చెప్పింది. ఏమిటది? మనం అందరం కూడాను ఒక భాష మాట్లాడితే బాగుంటుంది, మనకు ఒకటి భాష ఒకటి అర్థమవుతోంది, కానీ ప్రపంచమంతా కూడాను ఒక భాష మాట్లాడుతున్నారు, ఆ భాష మనం నేర్చుకుంటే ఎలా ఉంటుంది అని అడిగింది. సింహం కుతూహలంగా ఏమిటా భాష అని అంది. అది ఇంగ్లీష్ అండి, మన మేక గురువు గారికి బాగా వచ్చు, దాన్ని పాండిత్యం ఎంత బాగుంటుందంటే పోయమ్స్ ఏమిటండి ఏమేమిటో అన్నీ చెప్తూ ఉంటుంది. ఆ మేకగారిని మనకి మన జంతువులందరికీ కూడాను ఇంగ్లీష్ నేర్పమని కోరుదాం. సింహానికి ఈ ఆలోచన చాలా బాగా నచ్చింది. సరే, అందరం కూడాను ఇంగ్లీష్ నేర్చుకుందాం అని నిర్ణయించింది. ఇలా కొన్నాళ్ళు ఆ మేక తరగతులు తీసుకుంటూ ఉంది. అందరూ కూడా ఇంగ్లీషు చక్కగా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. ఒకరోజు పొద్దున్నే నక్క మళ్ళీ వచ్చి సింహం దగ్గరికి వచ్చి, అయ్యా అయ్యా, నేను మీతో కంప్లైంట్ చేయాలనుకుంటున్నాను. కంప్లైంటా? ఏమిటది అంది సింహం. మీరు వెంటనే ఏనుగుని, అదేవిధంగా జింకని, కుందేల్ని మూడింటిని కూడా పిలవాల్సి ఉంటుంది. అవి తప్పు చేశాయి. తప్పు చేశాయా? సరే, వెంటనే వాటిని పిలవండి అంది.
మరుక్షణంలో ఆ మూడు జంతువులు సింహం వద్దకు వచ్చాయి. అప్పుడు నక్క వాటి మీద ఒక్కొక్కటి మీదే చాడీలు చెప్పడం మొదలెట్టింది. మొట్టమొదటిది, ఏనుగండి మొన్న వాగులో పడింది. వాగులో పడగానే ఓ my God అని ఇంగ్లీష్లో అనకుండా చచ్చాన్రా దేవుడా అని తెలుగులో అందండి. మరి నిన్నటికి నిన్న ఈ జింక తక్కువ తిందా? చిరుత దాని వెనకాల పడుతూ ఉంటే హెల్ప్ మీ హెల్ప్ మీ అనకుండా రక్షించండి రక్షించండి అంది. ఈరోజు పొద్దున్న కుందేలు ఉదయిస్తున్న సూర్యుడిని చూసి what a beautiful sight అనకుండా ఆహా ఎంతటి సుందర దృశ్యం అనంది. రాజుగారుగా మీరు ఏమిటి చెప్పారు? మేమందరం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి అన్నారు. మరి ఈ మూడు జంతువులు చేసిన విషయం ఏమిటి అని నక్కబావ చెప్పింది. సింహం తన నిర్ణయం చెప్పే లోపునే ఏనుగు కోపంగా నక్క దగ్గరికి వెళ్ళి దాన్ని తొండంతో నక్కను తీసుకుని దూరంగా విసిరి కొట్టింది. కొట్టేసరికి అది దూరంగా వెళ్ళిపడి అమ్మో చచ్చేన్ రోయ్ అని గట్టిగా అరిచింది. మిగిలిన జంతువులందరూ కూడాను పగలబడి నవ్వాయి. సింహం అప్పుడు తన తప్పు తెలుసుకుంది. మనం మాతృభాషకు ఎంతో గౌరవం ఇవ్వాలి, ఏ భాష నేర్చుకున్నా అన్న విషయాన్ని అది తెలుసుకొని ఇక ముందు నుంచి అన్ని జంతువులు కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటాయి తప్పకుండా, కానీ మాట్లాడే స్వేచ్ఛ అనేది కేవలం ఇంగ్లీష్లోనే ఉండాలి అని అక్కర్లేదు, తము తమ మాతృభాషలో తప్పకుండా మాట్లాడవచ్చు అని మళ్ళీ తను చేసినటువంటి చట్టంలో సవరణ తెచ్చింది. కథ ఇక్కడికి అయిపోయింది. కానీ కథ ద్వారా మనం ఏం నేర్చుకున్నాం అనేది చూద్దాం. ఈ రోజుల్లో మన యొక్క మాతృభాష, మనం ఏ ఏ పార్ట్లు దేశంలో మనం పుట్టినా అక్కడ నేర్చుకున్నటువంటి ఆ భాష మన మాతృభాషగా చలామణి అవుతుంది. కానీ ప్రపంచం అంతటా కూడా ఇంగ్లీష్ అనేది చలామణి అవుతుంది. కనుక మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం అంటే నేను ఇంగ్లీష్ని తక్కువ చేసి మాట్లాడడం లేదు. ఈ రోజుల్లో మనం ఉద్యోగాలు అవి చేయాలన్నా, మంచి మంచి వ్యాపారాలు అవి పెట్టాలన్నా we definitely need English. English తప్పనిసరిగా నేర్చుకోవాలి. మరి మన సొంత భాష, మన తల్లి భాష, మాతృభాష అయిన దాన్ని దాని గురించి ఏమిటి? దాన్ని మనం ఏ విధంగానూ వదిలిపెట్టకూడదు. ఎందుకంటే మనకు నొప్పి కలిగితే అమ్మా బాబోయేనో ఏ అమ్మా నాన్నానో ఏదో అలా అనుకుంటాం, కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకున్నాం కదా అని ఇంగ్లీష్లో మనం ఆ నొప్పిని మనం చెప్పలేము. మన బాధల్ని కానీ ఆనందాల్ని కానీ మన మాతృభాషలోనే చెప్పగలుగుతాం.
అంటే ఏ భాష కూడా తక్కువ కాదు. మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే అలా అని చెప్పి తెలుగుని కానీ ఇంకా వేరే ఏ మాతృభాషనైనా తక్కువ చేయవలసిన అవసరం లేదు. దేని ప్రాముఖ్యత దానికి ఉంది. ఈ విషయంలో ఒక చిన్న మనవి కూడా చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ఇంగ్లీష్ అనేది మీకు ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం తప్పనిసరి అనే విషయాన్ని మీకు ఇందాకనే చెప్పాను. దీని గురించి ఒక చిన్న సమాచారం. Hyderabad లోని దోమల్గూడలో రామకృష్ణ మఠంలో వివేకానంద వాణి సంస్థ V I O L, Vivekananda Institute of Languages అని ఒక సంస్థ ఉంది. మీకు ఈ పాటికి చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. అక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ చాలా చక్కగా నేర్పుతారు. మీలో ఎవరైనా కనుక ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా వచ్చి అక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. మరొక మాట ముగించే ముందు, మీ మాతృభాషను మర్చిపోకండి. అలా అని చెప్పి వేరే భాషను దేన్ని కించపరచకండి. English, Telugu, whatever the language is, they are all sweet languages. అన్ని భాషలు కూడా మృదుమధురమైన భాషలే. సెలవు.